D T V.
ఆ వ్యక్తిని ప్రతి శనివారం కాటేస్తున్న పాము, అంతు చిక్కని మిస్టరీ. పాములు పగబడతాయని పెద్దవాళ్ళు చెప్తుంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఈ సంఘటన చూస్తే నిజమే అనిపిస్తోంది. వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లో ఓ వ్యక్తిపై పాము పగబట్టి ప్రతి శనివారం కాటు వేయడం కలకలం సృష్టిస్తోంది. ఫతేపూర్కు చెందిన వికాస్ దుబే అనే యువకుడు గత నలభై రోజుల్లో ఏడు సార్లు పాము కాటుకు గురయ్యాడు. ప్రతిసారి కాటు వేయడం, అతడు ఆసుపత్రికి వచ్చి వైద్యం చేయించుకోవడం షరా మామూలుగా మారింది. ఈ వ్యవహారంపై స్థానిక chief medical officer Rajiv Nyayagiri మాట్లాడుతూ ఆర్థిక సాయం చేయాలని అధికారులను బాధితుడు అభ్యర్థిస్తున్నాడని అన్నారు. పాము కాటుకు చికిత్స కోసం ఇప్పటికే చాలా డబ్బు ఖర్చయిందని, తనను ఆదుకోవాలని అతడు కలెక్టర్ ఆఫీస్కు వచ్చి వేడుకుంటున్నట్టు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకోమని తానే అతనికి సలహా ఇచ్చానని, ఎందుకంటే అక్కడ అతను ఉచితంగా పాము విషానికి యాంటీవీనం ఇంజెక్షన్ పొందవచ్చని అన్నారు. అంతేకాదు, ఆ వ్యక్తిని శనివారం రోజునే పాము కాటు వేయడం ఆశ్చర్యానికి గురి చేస్తోందని చీఫ్ మెడికల్ ఆఫీసర్ వ్యాఖ్యానించారు. ప్రతి శనివారం ఒక వ్యక్తి పాము కాటుకు గురవ్వడం, ఆ వ్యక్తి ప్రతిసారి అదే ఆసుపత్రిలో చేరడం, కేవలం ఒక రోజులో కోలుకోవడం వింతగా అనిపిస్తోందని పేర్కొన్నారు. ఈ అంశంపై విచారణకు ముగ్గురు వైద్యులతో కూడిన కమిటీని నియమించినట్టుగా సీఎంఓ వెల్లడించారు. దీనిపై వాస్తవం గురించి ప్రజలకు తెలియాల్సి ఉంది. అందుకే మేము విచారణ కమిటీ ఏర్పాటు చేశామని డాక్టర్ రాజీవ్ అన్నారు. అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం ప్రతిసారి దూబేను పాము కాటు వేయడం, ఆసుపత్రిలో చికిత్స తర్వాత కోలుకొని ఇంటికి రావడం జరుగుతుంది. జూన్ రెండున రాత్రి తొలిసారి దూబేను పాము కాటు వేసింది. రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోయిన అతడు మంచంపై నుంచి దిగుతుండగా పాము కరిచింది. దీంతో కుటుంబ సభ్యులు అతన్ని చికిత్స కోసం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. రెండు రోజుల అనంతరం కోలుకోవడంతో అతన్ని ఇంటికి తీసుకొచ్చారు. మళ్లీ వారం రోజుల తర్వాత రెండో శనివారం రోజునే పాము కాటుకు గురయ్యాడు. జూలై పన్నెండు వరకు వికాస్ దుబేను మొత్తం ఏడు సార్లు పాము కాటు వేసింది. ఆ ఏడు సార్లు శనివారమే కావడంతో ఈ మిస్టరీకి అంతు చిక్కడం లేదు.